నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని పలు ప్రాంతాలలో, వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో ట్రాఫిక్ వ్యవహారాల విభాగం సాల్వా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీ ప్రచారాలలో భాగంగా చట్టాన్ని ఉల్లంఘించిన వారిని అరెస్టు చేశామని చెప్పి, అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 1050 వివిధ రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పి, 14 మంది మోస్ట్ వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, ట్రాఫిక్ చట్టాలను ఉల్లంఘించిన పలు వాహనాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 14 వాంటెడ్ వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, గైర్హాజరైనందుకు ముగ్గురిని అరెస్టు చేయగా, నివాస గడువు ముగిసిన రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించి అకామా గడువు ముగిసిన 12 మందిని అరెస్టు చేయగా, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని మరో 9 మందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి ట్రాఫిక్ పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఈ యొక్క తనిఖీలు మనం చూసుకుంటే కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో జరిగాయని చెప్పి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీ ప్రచారాలు కొనసాగుతాయని చెప్పి, కువైట్ దేశ ప్రజల భద్రత కోసం ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఎక్కడైనా సరే చట్టాన్ని ఉల్లంఘించిన వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.